హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. ఈరోజు వీడియో మీకు కొంచెం ఇంట్రెస్టింగ్గా అలాగే కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుందండి. నిజంగా మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది నాకైతే కామెంట్ చేస్తూనే ఉంటారు, అక్క మీ వీడియోస్ చూస్తే నాకు చాలా మోటివేషన్గా ఉంది అనేసి. నా వీడియోస్ వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుందంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. అలాగే మీరు ఇస్తున్నారు చూడండి ఆ కామెంట్, ఆ లవ్ ఎఫెక్షన్ అనేది నాకు ఇంకా మోటివేషన్ అనమాట. మీరు అవుతున్నారో లేదో తెలియదు కానీ మోటివేషన్ నేనైతే మీరు ఇచ్చే కామెంట్స్ వల్ల మోటివేట్ అవుతున్నాను. ఇంకా బెటర్గా మంచి మంచి వీడియోస్ అందించాలని నేనైతే ట్రై చేస్తున్నానండి. తప్పకుండా నా బెస్ట్ అయితే ఇస్తాను. మీరు చూసిన ప్రతి వీడియోలో మీకైతే ఎంతో కొంత యూజ్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు విషయంకి వస్తే టోటల్గా నేను ఎలాంటి హెల్దీ రెసిపీస్ తీసుకుంటున్నాను, ఇంకా నేను ఎలాంటి పనులు చేస్తున్నాను, ఇంకా దాంతోపాటు మీకు ఒక మంచి రెసిపీస్ ఒక రెండు చూపిస్తాను. అది చాలా టేస్టీగా ఉండే టమాటా రసం, ఇంకా సూపర్ టేస్టీ అయిన చికెన్ సూప్ అండి. ఈ రెండు రెసిపీస్తో పాటు నేను చేసుకునే పనులు, ఇంకా మీకైతే కొంత మోటివేషన్గా ఉండేటట్టు కొన్ని వర్డ్స్ అనమాట. మనందరం కూడా పుట్టినప్పటి నుంచి పర్ఫెక్ట్ అయిపోయాం కదండి. పర్ఫెక్ట్ అవ్వడానికి మనం చేసే ప్రయత్నం కూడా చాలా ఉండాలన్నమాట. అందులో భాగంగా నేను కూడా మొదటి నుంచి ఇంత పర్ఫెక్ట్గా, అంత సిస్టమేటిక్గా ఇలా ఉండేదాన్ని ఏం కాదు, జస్ట్ నార్మల్గా అందరూ ఎలా ఉంటారో అలాగే. కానీ నేను చాలా వరకు నన్ను నేను మార్చుకుంటూ వస్తూనే ఉన్నానండి. ప్రతిరోజు మనమైతే ఒక లెర్నర్సే. మనం చాలామందిని చూసి చాలా నేర్చుకోవాలి. ఎవరి ఎవరి దగ్గరైనా ఒక పాజిటివ్ ఉందనుకోండి, అది వెంటనే మనం నేర్చుకోవడానికి అయితే ట్రై చేయాలి. నెగిటివ్ అనిపించింది అనుకోండి, వెంటనే మనం అక్కడికి అది కట్ చేసేయాలన్నమాట. నేనైతే మాత్రం ఎవరి దగ్గరైనా ఇరుగు పొరుగు వాళ్ళని చూసి కానీ, పెద్దవాళ్ళని చూసి కానీ, ఎవరిని చూసైనా మంచి పాయింట్ ఉందంటే అది నేను ఫాలో అవడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తానండి. అలాగే కాలం గడిచే కొద్దీ మనం చేసే మిస్టేక్స్ వల్ల కూడా మనకైతే కొంత అనుభవం అయితే వస్తుంది. ఏది కరెక్ట్, ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేసి. అలా నేను తెలుసుకున్నవి, నేను నేర్చుకున్నవి, నేను ఎలా మార్చుకున్నవి అన్నీ కూడా మీతో ఈరోజైతే షేర్ చేసుకుంటాను. పద్ధతిగా పనిచేసుకోవడానికి పది సూత్రాలు అనమాట.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే నేను హాఫ్ బాయిల్ తిన్నానండి. ఇంకా తిన్న తర్వాత ఈ ఈ ఎగ్ స్మెల్ ఉంటుంది కదండి, చాలా దారుణంగా ఉంటుంది. మనం తోమేటప్పుడు కూడా డైరెక్ట్గా నేనైతే ఎప్పుడు కూడా నాన్ వెజ్వి డైరెక్ట్గా ఇలాగ స్క్రబ్బర్ పెట్టి డైరెక్ట్గా తోమకూడదు. అంటే చాలామంది అలాగే చేస్తారు. ఎందుకు చెప్తున్నానంటే మన ఛానల్లో న్యూలీ మ్యారీడ్ అమ్మాయిలు కూడా ఉన్నారండి. వాళ్ళకి ఇంకా అన్నీ కూడా తెలియదు కదా, మనకు కూడా మొదటి నుంచి అన్నీ తెలిసిపోవు కదా, మనం చేస్తున్న పనులు కొద్ది మనకు అన్నీ తెలుస్తుంటాయి. అందుకనమాట ఎన్వి ఏవైనా కూడా మనం డైరెక్ట్గా స్క్రబ్బర్ పెట్టి తోమకుండా ఒక్కసారి వాటిని నీటితో వాష్ చేసేసి తర్వాత మనం కడుక్కోవాలి. అలాగే నేను ఈ మధ్య ఏంటంటే సోప్ ఎక్కువగా వాడట్లేదండి, సోప్ వాడడం అయితే మానేశాను. ఈ లిక్విడ్స్ కూడా ఎంత ఏంటంటే లిక్విడ్ కొన్ని వాటికే వాడేదాన్ని, ఎక్కువగా సోపే వాడేదాన్ని. ఈ రెండింటి కంటే కూడా నేను ఈ రెండు వాడకుండా న్యాచురల్గా ఏదైనా చేద్దామా అనేసి లాస్ట్ ఒక వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. అందులో కొంతమంది కమెంట్స్ కూడా చేశారు, ఇంకా ఇప్పుడు అవన్నీ కుదరవు అక్క అని చెప్పేసి. కానీ ఎలాగో ఒకలా ట్రై చేద్దాం అనుకుంటాం కానీ ప్రస్తుతానికి అయితే అవ్వట్లేదు. కానీ ఉన్న దాంట్లో బెటర్ ఏంటంటే సోప్ కన్నా లిక్విడ్ కొంచెం బెటరు, ఎందుకంటే దీన్ని మనం డైల్యూట్ చేసుకోవచ్చు. నేనేంటంటే కొంచెం లిక్విడ్ తీసుకొని ఇక్కడ కనిపిస్తుంది కదా, అది హనీ బాటిల్ అండి. హనీ బాటిల్లో కొంచెం లిక్విడ్ తీసుకొని వాటర్ వేసి డైల్యూట్ చేసుకుని కలిపేసుకున్నాను అనమాట. ఇలా బాటిల్లో వేసుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుంది అనమాట, హైజీన్గా ఉంటుంది. ఇంకా ఎందుకంటే మనం ఒక గిన్నెలో వేసుకొని కలుపుకున్న అది స్క్రబ్బర్ ముంచి తీస్తుంటాం. అలా కాకుండా ఇలా బాటిల్ అయితే ఈజీ, మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ స్క్రబ్బర్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. ఇది చక్కగా మనం వాడుకున్న తర్వాత వాష్ చేసుకొని ఆరబెట్టుకోవచ్చు అనమాట. నాకైతే అది బాగా నచ్చింది. ఇవైతే నేను పెసలు మొలకల కోసం నానబెట్టుకున్నానండి. వీటిని మొలకలు ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇంకా నేను పనులు చేసుకుంటూ మీకైతే నేను ఈరోజు టాపిక్, మన మెయిన్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఒక హోమ్ మేకర్గా మనం చేసే పని అయితే అంత ఈజీ కాదండి, ఇది టఫే. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక టైంలో అబ్బా చేయలేకపోతున్నాము అని ఫీల్ అవుతూనే ఉంటాము. అలాగని చేయడం అయితే ఆపాం కదా, చేసుకుంటాం. ఎందుకంటే ఆ పని మనమే చేయాలి కాబట్టి వేరే వాళ్ళు ఎవరూ చేయరు. ఆ చేసే పనిని మనం ప్లానింగ్గా ఒక సిస్టమేటిక్గా చేసాము అనుకోండి, మనకి పని పని అయిపోతుంది. అలాగే మన టైం కూడా మనకంటూ కొంత టైం అయితే ఉంటుందన్నమాట. అదే మనం ప్లానింగ్గా చేసుకోవాలన్నమాట. మనం చేసే పనులు ప్లాన్ చేసుకోవాలన్నమాట ముందుగానే. ఏంటి ఇంట్లో పనులు చేసేదానికి కూడా ఒక ప్లానింగ్గా, దీనికోసం ప్లానింగ్ వేసుకోవాలా అని మాత్రం అనుకోకండి. నిజంగా ఇలా చేసుకోవడం వల్ల మనకైతే చాలా టైం అయితే సేవ్ అవుతుంది. ఇంకా మనకు కూడా ఒక మంచి ఒక కాన్ఫిడెన్స్ కూడా వస్తుందన్నమాట. చక్కగా పనులు చేసాము అనేసి ఒక మంచి ఎనర్జీ కూడా వస్తుంది, ఒక పాజిటివ్ వైబ్ అని వస్తుంది. ఇప్పుడైతే వీడియోలో నేను టేస్టీ అయిన టమాటా రసం అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ వీడియోలో ఎలా చేస్తున్నానని చెప్పట్లేదు, కాకపోతే ఇంగ్రీడియంట్స్ అయితే పైన ఇస్తాను, మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది. ఇంకా మనం మాట్లాడుకునే ప్లానింగ్ విషయంకి వస్తే ఈరోజు మనం చేయవలసిన పనులన్నీ కూడా సెపరేట్ చేసుకోండి. అంటే ఒక బుక్ పైన డైలీ చేసిన పనులు, అలాగే ఇంపార్టెంట్ పనులు, ఇది కంపల్సరీగా అవ్వాలన్నమాట. ఆ పనులు అని మీరు రాసుకోండి. డైలీ చేసిన పనుల విషయంలోకి వస్తే వంట చేయడం, బట్టలు ఉతకడం, బట్టలు ఆరబెట్టడం, గిన్నెలు తోమడం, ఇవన్నీ కామన్ అనమాట. ఇవన్నీ మనం రెగ్యులర్గా చేసేవే. ఇంకా కొత్తగా ఏమైనా అనుకోండి, ఎగ్జాంపుల్గా ఏంటంటే ఏదైనా ఒక కబోర్డ్ సర్దుకోవాలి, లేదంటే కిచెన్లో డబ్బాలన్నీ కూడా కొంచెం నేను ఆర్గనైజ్ చేసుకోవాలి, లేదా ఏదైనా ఒక రెసిపీ చేయాలి స్నాక్స్ కోసం, ఏదైనా ఈవినింగ్ వచ్చే టైంకి కొన్ని రోజుల వరకు మనం నిల్వ ఉండే స్నాక్స్ అలాంటివన్నీ స్వీట్స్ కానీ చేసుకుంటాం కదా, అలా ఏదో ఒకటి అనమాట. ఇవేంటంటే రెగ్యులర్గా చేయం వాటిని, అవి కూడా నోట్ చేసుకోండి ఈరోజు చేయవలసిన పనుల్లో. ఆ నోట్ చేసుకున్న వాటన్నిటిలో కూడా మీకు ఈరోజు ఏదైతే టఫ్, ఇది కష్టం, ఇది ఎక్కువ టైం పడుతుంది అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అదైతే ఫస్టే స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే మనకి మార్నింగ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలా మనం డే అవుతున్న కొద్దీ కూడా కొంచెం లో అయితే అయిపోతుంటే ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. నాకైతే మార్నింగ్ కొంచెం ఎనర్జీ ఎక్కువగా ఉంటుందండి. నేనైతే అలాగే ఏదైనా టఫ్ అనుకుంటే అదేంటంటే వంట అయిపోగానే అది స్టార్ట్ చేస్తుంది అనమాట. అలా ఏదైతే టఫ్ అనుకుంటామో ఆ పనిని మనం ముందే డే స్టార్టింగ్లోనే కంప్లీట్ చేసిన వల్ల ఆహా మనకి ఈరోజు ఒక మంచి పని, ఒక పెద్ద పని కంప్లీట్ చేసామనే సాటిస్ఫాక్షన్తో ఆ డే అంతా కూడా మంచి పాజిటివ్ వైబ్ ఉంటుంది. ఒక పెద్ద పని కంప్లీట్ చేసేసాము, ఇర్బా ఈరోజు ఈ పని చేసామనే ఒక హ్యాపీనెస్ వల్ల ఇంకా మనం ఆ డే అంతా కూడా ఇంకా యాక్టివ్గా ఉండి ఇంకా చిన్న చిన్న పనులు కూడా చేసేయడానికి మనకు ఒక ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఒకవేళ మీ టైమింగ్స్ పెట్టి మీకు ఒకవేళ మార్నింగే చేయడం కుదరలేదు అనుకోండి, మీరు ఆ రోజు చేయవలసిన పనికి ఒక అలారం అయితే సెట్ చేసుకోండి. అంటే మధ్యాహ్నం మూడు గంటలకి నేను ఈ రోజు అయితే ఈ రెసిపీ తయారు చేస్తాను, లేదంటే ఆర్గనైజ్ చేసుకుంటాను, ఏదో ఒకటి మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని మీరు రాసుకుని అలారం అయితే సెట్ చేసుకోండి. మీరు ఒకవేళ ఏ మొబైల్ చూడడంలోనో, టీవీ చూడడంలోనో, లేదా ఎవరితో మాటల్లో పడిపోయి ఉన్నా కూడా మనకి అలారం అనేది అలర్ట్ చేస్తుంది అనమాట. అది ఇంకా మోగిన వెంటనే మనం అవును ఈ పని చేయాలి ఈరోజు అనేసి మనకు గుర్తుకు వచ్చి వెంటనే స్టార్ట్ చేస్తాము. మెయిన్ ఏంటంటే ఏ పని కంప్లీట్ అవ్వాలన్నా కూడా అది పెద్ద పనా చిన్న పని అని కాదండి, పెద్దదైనా చిన్నదైనా మన మైండ్ సెట్లోనే ఉంటుందన్నమాట. మనం ఒక పనిని ఏంటంటే అబ్బా అంత పెద్ద పని నేను ఇప్పుడు చెయ్యాలా, ఇది చేస్తే నేను చాలా టైర్డ్ అయిపోతున్నాను, ఎంత కష్టం కష్టం అనుకొని పదే పదే ఆ పని చేయాలి, ఈరోజు కబోర్డ్ సర్దాలి, ఈరోజు కబోర్డ్ సర్దాలి, అబ్బా టైర్డ్ అయిపోతాం ఇలా అనుకుని పదిసార్లు అనుకోవడం వల్ల ఏమవుతుందంటే మన మైండ్ ఇంకా అబ్బా ఇంత టఫ్ అనుకుని ఎక్కువగా టఫ్గా ఫీల్ అయిపోయి మనం ఇంకా ల్యాగ్ చేయడానికైతే ఇంకా మనకు అది ఛాన్స్ ఉందన్నమాట. అదే మన మైండ్కి మనం చెప్పుకున్నాం అనుకోండి, ఏముంది ఏదో మ్యూజిక్ పెట్టుకుందాం, చక్కగా పాటలు పెట్టుకొని వినేసాం అనుకోండి, పది పదిహేను నిమిషాల్లోనే ఈ పని అయితే కంప్లీట్ అయిపోతుంది అని మీరు మైండ్కి మీరు నచ్చ చెప్పుకున్నారు అనుకోండి, చాలా కూల్గా చాలా ప్రశాంతంగా మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పని అయితే కంప్లీట్ అయిపోద్ది. కావాలంటే ఒకసారి మీ మైండ్కి మీరు చెప్పి ఏ పనైనా స్టార్ట్ చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఏదైనా మన మైండ్ సెట్లోనే ఉంటుందండి, మనకు మైండ్కి చెప్పే విధానంలోనే ఉంటుందన్నమాట. అది అలర్ట్ అయిపోయి మీకు యాక్టివ్గా ఉండడానికి, మీకు ఆ పని కంప్లీట్ చేయడానికి మీకు అది హెల్ప్ చేస్తుందన్నమాట. అదే ఇప్పుడు సపోజ్ మీరు ఏదైనా మంచి రెసిపీ చేద్దాం అనుకుంటున్నారు అనుకోండి, ఇంట్లో వాళ్ళే చేయమన్నారు అనుకోండి, మీకు అది చేయడానికి ఇష్టం లేకపోయినా కొంచెం ఆలోచించండి, ఇది చేయడం వల్ల వాళ్ళ హెల్త్కి మంచిది, లేదంటే ఇది చేయడం వల్ల వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పుకున్నారు అనుకోండి, మీరు ఆ పని ఈజీగా చేస్తారనమాట. ఒక సపోజ్ ఒక కబోర్డ్ సర్దడమే అనుకోండి, కబోర్డ్ సర్దడం వల్ల తర్వాత వచ్చే పాజిటివ్ ఎనర్జీని గుర్తు చేసుకోండి. కబోర్డ్ సర్దడం వల్ల మన క్లటర్ అంతా పోతుంది, చాలా నీట్గా ఆర్గనైజింగ్గా ఉంటుంది, మనకు చూడగానే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్పి స్టార్ట్ చేయండి. మీ పని అంతా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. ఏ పని కూడా మీరు ఏ పని అయితే చేద్దాము అనుకుంటున్నారో దాని తర్వాత వచ్చే మంచిని మీరు ఒకసారి గుర్తు చేసుకొని ఆ పని చేసిన వల్ల మనకు వచ్చే మంచిని గుర్తు చేసుకొని స్టార్ట్ చేశారు అంటే ఈజీగా అయిపోతుంది అనమాట. నేనైతే ఎప్పుడైనా ఇలా ప్లానింగ్ విషయంలో ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఆ పని చేయలేకపోతే ఒక్కసారి ఈ పాయింటే గుర్తు చేసుకొని నా మైండ్కి అయితే నేను చెప్పి ఇంకా స్టార్ట్ చేసేస్తాను. నాకైతే ఈ పాయింట్ చాలా బాగా వర్క్ అవుతుంది, మీకు కూడా కొంతమందికైనా వర్క్ అవుతుందని ఈ పాయింట్ అయితే చెప్పాను. ఇంకా నెక్స్ట్ పాయింట్కి వచ్చేస్తే మనం డైలీ చేసే పనులు ఉంటాయి కదండి, అవేంటంటే ఒక పది పదిహేను నిమిషాల్లో అయిపోయే పనులు ఉంటాయి, కొన్ని ఐదు నిమిషాల్లో అయిపోయే పనులు ఉంటాయి. వాటినైతే అస్సలు పోస్ట్ పోన్ చేయొద్దు. ఏవైతే పెద్ద పెద్ద పనులు అనుకుంటున్నామో వాటిని మనం చిన్నగా సింప్లిఫై చేసుకొని మన మైండ్కి చెప్పుకొని ఒక గంట కాకపోతే ఇంకొక గంట అయినా తర్వాత అయినా చేయొచ్చు. కానీ ఈ పది పదిహేను నిమిషాల పనులు అయితే ఏవైతే ఉన్నాయో వాటినైతే అస్సలు మీరు పోస్ట్ పోన్ చేయొద్దు, అవి వెంటనే కంప్లీట్ చేసేయండి. ఎందుకంటే ఆ పని అక్కడే ఉంచేసి మీరు నార్మల్గా వేరే పని చేసుకోవడం కానీ, మాట్లాడుకోవడం కానీ, లేదా టీవీ చూసుకోవడం, మొబైల్ చూసుకోవడం చేశారు అనుకోండి, మీరు అలా చూసినా కూడా చేసినా ప్రశాంతంగా ఉండలేరు. ఎందుకంటే మీ మైండ్ చెప్తూనే ఉంటుంది, అక్కడ పని ఉంది, నీకోసం వేచి చూస్తుంది, అక్కడ వెళ్ళి చెయ్యు చెయ్యి అని చెప్తుంది. మీరు అసలు మైండ్ డిస్టర్బ్ అయిపోతారనమాట. ఇంకా చెప్తూనే ఉన్నా మీరు ప్రశాంతంగా చేసుకోరు. అందుకని ఆ చిన్న చిన్న పనులు కంప్లీట్ చేసేసారనుకోండి, హ్యాపీగా అంతసేపు అయినా రిలాక్స్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే మనలో చాలామంది చేసేది ఒక పని స్టార్ట్ చేస్తారు, అది కంప్లీట్ అవ్వకముందే ఇంకో పనిలోకి వెళ్తారనమాట. ఇక్కడ కిచెన్లో పని చేస్తుండగానే ఇంకా లేదా ఏ కబోర్డ్ సర్దడమో లేదా ఇంకొకటి ఇంకొకటి చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏ పని కంప్లీట్ అయిపోదు. మనం ఏదైతే పని స్టార్ట్ చేసామో దాని మీద దృష్టి పెట్టి అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక పని స్టార్ట్ చేయాలి. అది సగం ఇది సగం చేసి రెండు కూడా మధ్యలో వదిలేస్తాము, అది కూడా అది ఇది చేయక. అందుకని ఒకటి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకోటి చేయడం చాలా మంచిది. కొంతమంది అయితే ఉంటారండి మల్టీ టాస్కింగ్ చేసేవాళ్ళు. నేనైతే అలా చేయలేనండి. నేనైతే పని చాలా స్లోగా నిదానంగా చేసుకుంటాను. నాకైతే ఈ ఫస్ట్ పాయింట్ వర్కౌట్ అవుతుంది. మీకు ఏదైతే సెట్ అవుతుందో అది చేసుకోండి. ఇంకా ఈరోజు నా టు do లిస్ట్లో నేను రాసుకున్న ఇంపార్టెంట్ వర్క్ మా అన్నయ్య వాళ్ళ పిల్లల కోసం ఒక డ్రెస్సులు అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను అండి. నేను యాక్చువల్గా ఏంటంటే దర్శు కోసం, అదే అన్నయ్య వాళ్ళ పెద్ద పాప అనమాట, దర్శు కోసం నేను ఒక డ్రెస్ బుక్ చేశాను ఆన్లైన్లో. అస్సలు అది వర్త్ కాదండి, మనీకి అసలు వేస్ట్ అనమాట. నేను పెట్టేది కాస్ట్ ఎక్కువైపోయింది, చూసేసరికి అసలు లుక్ ఏం బాగోలేదు, అసలు లూజ్ లేదు, ఏం లేదు. ఇంకా వెంటనే రిటర్న్ పెట్టేసాను అనమాట. ఎందుకు మన చేతిలో పని ఉంది కదా, మనం ఎందుకు ఇంకా చే బుక్ చేయడం అనేసి రిటర్న్ పెట్టేశాను. అసలు బాగాలేదు, లూజ్ అస్సలు ఏం లేదు. ఇంకా నాది సేమ్ అదే మోడల్ నేను ఏదైతే బుక్ చేశానో నేను రిటర్న్ పెట్టేశానండి. లేకుంటే మీకు చూపిద్దును. ఈ వీడియో షూట్ చేసిన టైం ముందే ఆయన వచ్చి తీసుకెళ్ళిపోయారు అనమాట. లేదంటే అది కూడా మీకు చూపిద్దును. నేను ఏదైతే ఆన్లైన్లో బుక్ చేశానో డ్రెస్, ఆ డ్రెస్ అమౌంట్కి నాకు రెండు డ్రెస్సులు రెడీ అయిపోతున్నాయి అనమాట. ఎప్పుడైతే ఆ డ్రెస్ చూసానో నచ్చలేదు, ఇంక వెంటనే బయటికి వెళ్ళి దీనికి మ్యాచింగ్ అంతా కూడా లైనింగ్స్ అన్నీ తీసుకున్నాను. బార్డర్ కలరు బ్లౌజ్కి అయితే తీసుకున్నాను అనమాట. రెండింటికి కూడా ఇద్దరు పాపలు మా అన్నయ్యకి, జోషి దర్శు, వాళ్ళిద్దరికి ఇలా చేద్దామని చేసుకున్నాను. మీకు మొత్తం ఈ వీడియోలో నేను చెప్పే మాటలతో పాటు ఈ డ్రెస్ కూడా కంప్లీట్ అయిపోద్ది, చూస్తూ ఉండండి.
ఇంకా మన సబ్స్క్రైబరే ఒకరు, అప్పుడు నేను క్లీనింగ్ వీడియో ఏదో పెట్టానండి, దానికి కామెంట్ చేశారనమాట. ఎంత సర్దుతున్నా కూడా మా ఇల్లు నీట్గా ఉండట్లేదు అక్క, ఏదైనా చెప్పండి అని చెప్పేసి. ఎంత సర్దుతున్నా నీట్గా ఉండకపోవడానికి కారణం ఏంటంటే మన ఇంట్లో ఎక్కువగా వస్తువులు ఎక్కువగా అనవసరమైన ఎక్కువగా ఉండడం అనమాట. మనకు అవసరం ఉన్నవి, అవసరం లేనివి కొన్ని మనకేంటంటే కొంతమందికి బయటకు వెళ్ళినప్పుడు కనిపించిన వల్ల కొనేయడం చాలా అలవాటు. ఇంకా అందుకని చెప్పి ఇంకా కొనేసి ఇంక ఇంట్లో అలా పేరుకుపోతుంటాయి సామాన్లన్నీ కూడా. అందుకని మనం ఒక ప్లానింగ్ పెట్టుకున్నాం అనుకుంటున్నాం కదా, డైలీ చేసుకునే పనులు, వీక్లీ చేసుకునే పనులు, మంత్లీ చేసుకునే పనులు, ఇవి కూడా ఒకటి మనం రాసుకున్నాం అనుకోండి. డైలీ చేసే పనులు ఎలాగో ఉంటాయి. వీక్లీ చేసుకునే పనులు అంటే కొంచెం కబోర్డ్స్ మామూలుగా సర్దుకోవడం, కిటికీలు తుడవడం, బెడ్షీట్స్ చేంజ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ వీక్లీ చేసుకునే పనులు వస్తాయి. అదే మంత్లీ చేసుకునే పనులు వస్తే కొంచెం ఏవైనా మనకి ఎప్పటి నుంచో తీయనివి సెల్ఫ్లు కానీ, కబోర్డ్లు కానీ, వస్తువులు కానీ ఏవైతే వాడట్లేదో అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని, ఏవైతే అవసరం లేదో, ఏవైనా వాడట్లేదో అవి వేరే వాళ్ళకి ఇచ్చేయడం కానీ, లేదంటే అవి వేరే ప్లేస్లో స్టోర్ చేయడం కానీ, ఇలా చేసాం అనుకోండి, మనకి అవసరం ఉన్నవి అవసరం లేనివి అన్నీ ఒకే దగ్గర అయిపోవడం వల్ల అది మెస్సీ అయిపోయి మనం ఆర్గనైజ్ చేసినా చేసినట్టు ఉండదు. అందుకని నెలలో ఒకసారి కూర్చోండి, ఈరోజు ఈ కబోర్డ్ చేద్దాం, ఇంకొక రోజు ఇంకొక కబోర్డ్ చేద్దాం, ఈ సెల్ఫ్ చేద్దాం, ఈ ర్యాక్ చేద్దాం అంటే మనకి చాలా నీట్ అయిపోతుందండి, ఆర్గనైజ్ అయిపోతుంది. ఒకసారి అలా ట్రై చేయండి, అప్పుడు ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. మీతో మాట్లాడుతుంటేనే చూసారు కదా, స్కర్ట్ అయితే రెడీ అయిపోయింది పెద్ద పాపది. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ స్టిచ్ చేసేస్తున్నాను. ఇంకా మనందరం అలవాటు చేసుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మన ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉండకపోవడానికి, మనకి పని మీద చేయాలని ఒక ఇంట్రెస్ట్ లేకపోవడానికి కారణం ఎక్కడొక్కడ మెస్సీగా ఉండడం. దానికి కారణం ఏంటంటే మనం ఏదో వస్తువు తెస్తాం, అది మళ్ళీ ఇంకెక్కడో పెట్టేస్తాం. అలా కాకుండా ప్రతి వస్తువుకి ఒక ప్లేస్ ఉండేటట్లు మనం చూసుకున్నాం అనుకోండి, మనకి పని ఈజీ అవుతుందన్నమాట. ఒక సపోజ్ ఒక మనం ఒక స్క్రూ డ్రైవరే అడిగామనుకోండి, ఇంట్లో ఎవరు అడిగినా అక్కడి నుంచి తెచ్చేటట్టు అనమాట. అది స్క్రూ డ్రైవర్ అంటే ఆ ప్లేస్లో ఉంటుంది, అగ్గిపెట్టె అంటే ఈ ప్లేస్లో ఉంటుంది, నైఫ్ అంటే ఆ ప్లేస్లో ఉంటుంది అని అందరికీ తెలియాలి. అందరూ కూడా తీసిన చోటనే పెట్టాలి. మన ఇంట్లో వాళ్ళందరం కూడా ఎవరైతే అది తీసారో మళ్ళీ అదే ప్లేస్లో పెట్టేటట్టు మనం అలవాటు చేసామనుకోండి, ఫస్ట్ మనం ఫాలో అవ్వాలి, తర్వాత వాళ్ళు ఫాలో అయ్యేటట్టు చేయాలి. ఆటోమేటిక్గా ఒకటి రెండు సార్లు అవ్వదులేండి, పోను పోను అలా చేస్తున్న కొద్దీ అలవాటు అయిపోద్ది అనమాట. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీతో మాట్లాడుతుండగానే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, రఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టాను. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్గా ఉంది కదా ఇదైతే. ఇంకా ఇది ఇక్కడతో అయిపోలేదండి, దీనికైతే చిన్నగా వర్క్ కూడా చేస్తాను, అది నెక్స్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ పని అయితే ఈ రోజుకి టాస్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మా నేను నైట్ డిన్నర్కి వచ్చేసరికి ఈరోజు హెల్దీ చికెన్ సూప్ అయితే చేస్తున్నాను అండి. ఇంకా డిన్నర్లో ఇంతే సూపే, మరి ఇంకేం తీసుకోవట్లేదు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మాకు వర్షం కూడా పడుతుందనమాట. వేడి వేడిగా ఈ సూప్ తాగామనుకోండి, నోటికి రుచిగా గొంతుకి హాయిగా భలే బాగుంటుందిలేండి. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి మూడు వేసుకున్నాను. తర్వాత ఒక బిర్యానీ ఆకు, చాలా ఒక్కటంటే ఒకటండి, ఒక్క లవంగా, చిన్న దాల్చిన చెక్క. నేను ఎక్కువగా మసాలాలు ఎక్కువ వేయట్లేదు, జస్ట్ లైట్గా వేసాను అనమాట. అంటే మీకు కావాలంటే రెండు వేసుకోండి, అవి రెండు ఇవి రెండు వేసుకోండి, ఏం కాదు. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ వేసుకొని వీటిని ఇలా ఫ్రై చేస్తాను అనమాట. వీటితో పాటు చికెన్ నీట్గా ఉప్పు వేసి వాష్ చేసుకోండి. తర్వాత ఇవన్నీ కూడా చాలా ఇలా కలుపుతున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకున్నాం అనుకోండి, మనకి ఆ చికెన్లోంచి కొంచెం ఆయిల్ వస్తుంది. అలాగే మనం మూత పెట్టుకోవడం వల్ల అవి చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఈ చికెన్ సూప్ చేసేటప్పుడు చాలామంది ఏంటంటే ముందే చికెన్ని బాయిల్ చేసేస్తారు. అలా కంటే ఇలా చేస్తే బెటర్ అని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా చిన్నగా చేసుకున్నా పర్వాలేదు, మీరు ఇలా చేయలేము, చిన్నగా కట్ చేసుకోలేము అనుకుంటే కుక్కర్లో ఒక విజిల్ పెట్టేసుకోండి. తర్వాత వాటిని మ్యాష్ చేసుకొని చేసుకుని మీకు కావాలంటే ఆ రెసిపీ కూడా ఇంకోసారి చూపిస్తానులేండి. ఇంకా chicken almost fifty percent cook అయిపోయింది. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్, క్యారెట్, క్యాప్సికమ్, టమాటో ఇవన్నీ కూడా బాగా వేగించుకున్నాను అనమాట. ఫస్ట్ వాటిని వేయించుకొని అవి వేగిన తర్వాత టమాటో కూడా వేసుకుని వేగించుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అనమాట. మీ టేస్ట్కి ఎంత సరిపోతుందో సాల్ట్ అది చూసుకొని వేసుకోండి. ఇందులో నేను కారం ఎక్కడా వాడట్లేదు, మిరియాల పొడి ఘాటే మనకి సూప్కి బాగుంటుంది అనమాట. పచ్చిమిర్చి కూడా ఒకటే వేసాను, అది కూడా వేయకపోయినా పర్వాలేదు. పిల్లలు ఎవరైనా తీసుకున్నారనుకోండి పచ్చిమిర్చి తగిలితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. పచ్చిమిర్చి వేయకపోతే మిరియాల పొడి ఘాటుతోనే మనకు సరిపోతుంది. రెండు నిమిషాలు మూత పెట్టి అలాగే వదిలేద్దాం. వెజిటబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి చికెన్తో పాటు. ఇంకా ఈలోగా మనకి సూప్ అనేది థిక్నెస్ రావడం కోసం నేను రాగి పిండి వాడుతున్నానండి. నార్మల్గా అయితే కార్న్ఫ్లోర్ వాడతారు, హెల్తీగా అన్నాను కదా, హెల్తీగా చేసుకుందాం అని చెప్పేసి ఈరోజు నేను రాగి పిండి తీసుకుంటున్నాను. ఇద్దరికి చేస్తున్నాను కాబట్టి రెండు స్పూన్లు రాగి పిండి తీసుకున్నానండి. రాగి పిండిని చక్కగా ఇలా నీళ్ళలో ఉండలు లేకుండా కలిపేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మన చికెను, ఈ వెజ్జెస్ అన్నీ కూడా చక్కగా కుక్ అయ్యాయండి. ఇవి ఒక్కసారి మనం కలుపుకొని మనకి కన్సిస్టెన్సీకి సరిపడా ఎంత నీరైతే అవసరమో అంత నీళ్ళు వేసుకొని మరొక్కసారి దీన్ని కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం ఒక ఐదు నిమిషాల పాటు. చక్కగా వాటర్ అయితే మరుగుతుందండి, ఇది బాగా తెరలు కాగుతుంది కదా. ఇలాంటి టైంలో ఒక్కసారి ఉప్పు అయితే చూసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా దీంట్లో మనం ముందుగా కలుపుకున్న రాగి పిండి ఏదైతే ఉందో అది వేసుకొని ఇలా కలుపుతూ ఉంటే మనకు ఉండలేకుండా వస్తుందన్నమాట. చూసుకోండి, మరీ రాగి జావలాగా చిక్కగా అయిపోకుండా సూప్ లాగా ఇలా ఉండేటట్టు చూసుకోండి. అది ఉడికిన తర్వాత మనకి సూప్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ముందే చిక్కగా అయిపోయింది అనుకోండి, ఇంకా సూపు చల్లారిపోయిన తర్వాత మనం స్టవ్ అయిపోయేసరికి ఇంకా చిక్కగా అయిపోద్ది అనమాట. ఆ కన్సిస్టెన్సీ చూసుకొని మీరైతే నీళ్ళు అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఫైనల్గా కొంచెం నిమ్మరసం, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. బయట వర్షం పడుతుంది, వేడి వేడిగా మంచి స్మెల్తో సూప్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మనకి ప్రోటీన్ ఉంది, ఐరన్ ఉంది, విటమిన్స్ ఉన్నాయి, అన్ని రకాల పోషకాలు ఉన్నాయన్నమాట.
వన్ కప్ హెల్తీ బౌల్ అనే చెప్పాలి. చాలా బాగుంది. ఎప్పుడు మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన టాపిక్ వచ్చేస్తే కొంతమంది ఏంటంటే పాపం చేయాలి అనుకుంటారండి, చేయలేక ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయిపోతుంటారు అనమాట. నేను సరిగ్గా చేయలేకపోతున్నాను అనేసి ఎక్కువగా స్ట్రెస్ చేసుకోకండి, స్ట్రెస్ ఎక్కువ పెట్టుకోకండి. సింపుల్గా పనుల్ని సింప్లిఫై చేసుకోండి, చిన్న చిన్నగా చేసుకోండి. పెద్ద పనులు అనుకోండి, సపోజ్ మీరు కబోర్డే చేయాలి అనుకుంటున్నారు అనుకోండి, దాన్ని ఒకేసారి చేయలేకపోయినా రెండు రోజుల్లో అనమాట, రెండు సార్లు చేసుకున్నట్టు ఒక పదిహేను నిమిషాలు కేటాయించుకోండి. ఈ పనికి నేను పదిహేను నిమిషాలు చేసుకుంటాను, తర్వాత మరి ఇంకా ఆపేసి మళ్ళీ ఇంకో రోజు చేసుకుంటాను పెట్టుకోండి. ఒకేసారి చేసుకోవాలనుకున్నా కొంతమంది చేసుకోలేరు, కొంచెం అలవాటు ఉండదు కదండి కొంతమందికి అయితే పనులన్నీ కూడా. అలాంటప్పుడు మీరు ఎక్కువ స్ట్రెస్ పెట్టుకోకుండా పదిహేను నిమిషాలే అని పెట్టుకున్నారు అనుకోండి, మీ మైండ్ కూడా ఈ పదిహేను నిమిషాలే నేను చేయాలి అనేసి ఫిక్స్ అయిపోతుంది. హ్యాపీగా టెన్షన్ లేకుండా చేసుకుంటారనమాట. అలాగే ఇంట్లో కొంచెం ఎక్కువ పనులు ఉన్నాయనుకోండి, కొంచెం ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే ఎక్కువ పనులు అయితే ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే పనంతా మీరే చేసుకోకుండా ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళకి చిన్న చిన్నగా కేటాయించండి, అలవాటు చేయండి. కొంతమంది ఇళ్ళల్లో అయితే చక్కగా హస్బెండ్స్ కూడా హెల్ప్ చేస్తారండి చాలా బాగా. చేయని వాళ్ళకి మనం ఏం చేయలేము. పిల్లలైతే మన చేతుల్లో ఉంటారు కదా, చెప్పిన మాట వింటారు. పిల్లలకి వాళ్ళ స్కూల్ బ్యాగ్ కానీ, వాళ్ళ వాటర్ బాటిల్స్ కానీ వాళ్ళు ఎక్కడవక్కడ పెట్టుకునేటట్టు, వాళ్ళు తీసిన వస్తువులు వాళ్ళు పెట్టుకునేటట్లు, లేకపోతే ఒక సండే రోజు మీ ర్యాక్ మీరు సర్దుకోవాలి, మీ పని మీరు చేసుకోవాలని చిన్న చిన్నగా వాళ్ళకి కూడా ఇప్పటి నుంచి అలవాటు చేస్తే కనీసం వాళ్ళ వరకు అయినా వాళ్ళు చేసుకుంటారు కాబట్టి మనకైతే కొంత పని తగ్గుతుంది, వాళ్ళు కూడా పని అలవాటు అవుతుందన్నమాట. ఇంకా ఇదైతే నేను వెన్స్డే షూట్ చేసిన వీడియో అండి. నాకేంటంటే కొంచెం పని ఉండడం వల్ల నేను పోస్ట్ చేయలేకపోయాను అనమాట. ఇంకా నేను ఎప్పుడూ కూడా వారానికి రెండు సార్లు డీప్ క్లీన్ చేస్తాను కిచెన్. నార్మల్గా స్ప్రే చేసి క్లీన్ చేసేస్తాను. నాన్ వెజ్ వండినప్పుడు మాత్రం తప్పకుండా ఇంకా మొత్తం డీప్ క్లీన్ చేస్తానండి. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత ఒక చిన్న ధూప్ స్టిక్ అయితే వెలిగిస్తాను అనమాట. ఆ నాన్ వెజ్ స్మెల్ అంతా ఉంటుంది కదా, మొత్తం ఆ చిన్న ధూప్ కోన్ వెలిగించడం వల్ల మంచిగా రిఫ్రెష్ అయిపోతుంది. మార్నింగ్ మనం కిచెన్లోకి వచ్చేసరికి ఆ ఫ్రెష్ ఫీల్ అనేది ఉంటుందన్నమాట. ఆ స్మెల్ అనేది ఏమీ లేకుండా ఉంటుంది. ఇదైతే వెన్స్డే నైట్ అనమాట. నైట్తో ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను చూపిస్తుంది నెక్స్ట్ డే అనమాట. నిన్న నేను డ్రెస్ కుట్టాను కదా అండి, ఆ డ్రెస్కి చిన్నగా సింపుల్గా చాలా ఈజీగా వర్క్ చేస్తున్నాను. ఇదైతే ఎవరైనా చేసేవచ్చు అనమాట. జస్ట్ బీడ్స్తోనే, నా దగ్గర ఉన్న వాటితోనే నేను ఇలాగా దీన్ని చేస్తున్నాను అనమాట. నేనైతే యాక్చువల్గా ఏంటంటే పెయింట్ చేద్దాం అనుకున్నాను. ఆ శారీ పైన ఏదైతే ఫ్లవర్స్లో ఉన్నాయో అవి దీనిపైన చేద్దాం అనుకున్నాను. కానీ సింపుల్గా వర్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ ఏంటి వేరే దానికి కూడా యూజ్ అవుతుందని ఇలా సింపుల్గా అయితే వర్క్ చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీ బ్లౌజులు కూడా కావాలి అంటే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ కుట్టిన వాటికి కూడా. మీకు ఇది ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలో నేను చూపించిన రెసిపీస్ అలాగే నేను చెప్పిన మాటలు మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏదైతే ఫాలో అవుతున్నానో అవి మీతో షేర్ చేసుకున్నాను అండి. నన్నైతే చాలామంది సిస్టర్స్ కామెంట్ చేస్తూ ఉంటారు, అక్క మీ వీడియోస్ చాలా మోటివేషన్గా ఉంటాయనేసి. నిజంగా వాళ్ళకైతే తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చిందో లేదో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
ఇట్లు మీ శ్రావణ జ్యోతి.